తీసుకొచ్చావు మరి ఏం చేయమంటావు డిస్కో తెక్కి వెళ్దాం అంటే వద్దంటావు సినిమాకి వెళ్దాం అంటే టైం వేస్ట్ అంటావు రెస్టారెంట్కి వెళ్దాం అంటే పని వేస్ట్ అంటావు సర్లే ఏకాంతంగా ఇక్కడైనా కబుర్లు చెప్పుకోవచ్చని తీసుకొచ్చాను ఆ కబుర్లేవో ఏవో రూమ్ లోనే చెప్పుకునే వాళ్ళం కదా నీ ముచ్చట తీరేది నా కంప్యూటర్ ప్రోగ్రామింగ్ పూర్తయ్యేది అబ్బా నీ కంప్యూటర్ తప్ప ఈ ప్రపంచంలో ఇంకేం తెలీదా అదేంటో నీలు కంప్యూటర్ ముందు కూర్చుంటే ఆకలే గుర్తురాదు అదేటో ఆకాష్ నువ్వు పక్కన ఉంటే నా కంప్యూటర్ గుర్తురాదు అదేంటి నేను చెప్పే కంప్యూటర్ లెసన్స్ నీకు అర్థం కావట్లేదా వేరే ఏదైనా మాట్లాడు ఆకాష్ వేరేనా అదే పచ్చని చెట్లు పిల్ల గాలులు పార్క్లో ముద్దులు సినిమా హాల్ చీకట్లు పెచ్చని రొమాన్స్లు అలాంటివి అలాంటి వాటికి నేను చాలా దూరం ఆకాష్ ఎప్పుడైనా ఎవరికైనా ముద్దు పెట్టావా నీళ్ళు డోంట్ వేస్ట్ మై టైమ్ విత్ సిలీ ఐ హావ్ బెటర్ థింగ్స్ టు పద నిన్ను డ్రాప్ చేసి నేను రూమ్కి వెళ్తాను ఆహా థాంక్స్ ఫర్ యూర్ నైస్ కంపెనీ నేను వెళ్ళగలను హాయ్ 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 నీలు నీకోసం కోసం ఎదురు చూస్తున్నాను వాట్ నా కోసం నువ్వు ఎందుకు ఎదురు చూడు అది ఆకాష్ ఎదురు చూడమన్నాడు నో ఐ డోంట్ బిలీవ్ ఇట్ ఆకాష్ అలా ఎప్పుడు అండు అరే ప్రామిస్ ఆకాష్ ఊరు వెళ్తూ వెళ్తూ నీలు వస్తుంది కంప్యూటర్ నేర్పించు అని చెప్పాడు సరే నీకు ఇష్టం లేకపోతే చెప్పు మానేద్దాం ఆకాష్ ఊరికెళ్ళాడా డిసప్పాయింట్ అవుకు వచ్చేస్తాడులే రే వెళ్ళి కూల్ డ్రింక్ పట్టరా పాప నీళ్ళు ఎండలో వచ్చింది కదా అందరూ ఎందుకమ్మా కూల్ డ్రింక్ ఏమన్నా టన్ను బరువు ఉంటుందా పోండ్రా సార్ నీళ్ళుతో కొంచెం పర్సనల్ గా మాట్లాడాలి నీళ్ళు మేము వెళ్ళిన తర్వాత వీడు పిచ్చి పిచ్చి వేషాలేస్తాడు జాగ్రత్త నా గురించి నేను చూసుకోగలను మీరు వెళ్ళి తమ్స్ తీసుకురండి మనిద్దరం పర్సనల్ గా మాట్లాడుకోవాల్సిన విషయాలు ఏమున్నాయి సాయి మనిద్దరి మధ్య కాదు నీకు ఆకాష్కి మధ్య అర్థం కావట్లేదు ఆకాష్ నువ్వు లవ్ చేస్తున్నావు కదా అవును నేను ఎంత ప్రయత్నించినా ఆకాష్ అర్థం చేసుకోవట్లేదు వాడు అమెరికా వెళ్ళి ఓ ఉద్యోగంలో సెటిల్ అయ్యే వరకు వాడికి ఈ ప్రపంచంలో ఇంకే విషయం పట్టదు ప్లీజ్ సాయి నువ్వైనా హెల్ప్ చేయవా మాలతి విషయంలో నేను హెల్ప్ చేస్తాను ఒకళ్ళ మీద ఒకరికి ప్రేమ పుట్టించడానికి ఇదేం పురాణ కాలం కాదు ట్రై ఓర్ లాక్ రావచ్చా రండి ఇక్కడేమో జరిగిపోవడం అయినాయా మీ పర్సనల్ విషయాలు సాంగ్ సప్ ఓకే సి వాల్ మరి మీరే తాగండి కదర్ ఏక్ ప్రేమ్ కథ వెళ్దామా ఆ నువ్వే టికెట్స్ తీసేటైతే వెళ్దాం ఈ మెంటల్ ఫెల్ అవుతానా మెంటలా ఎవరు హలో తమరి గురించి ప్రాంత్రాన్ మరీ చీప్ అయిపోతున్నాను అబ్బా ఈ గొడవంతా ఎందుకు సినిమాకి వెళ్ళాలి అంతేగా వన్ మినిట్ హలో ఎనీ ప్రాబ్లం నా లైఫ్ కో ప్రాబ్లం వచ్చింది సాయి నాకు హెల్ప్ చేస్తావా హెల్ప్ ఏంటి నీ కోసం ఏమైనా చేస్తాను ప్రామిస్ ప్రామిస్ ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు మాలతి చెప్తాను రా అసలు ఈ టైంలో గుడికి ఎందుకు మాలతి నేను చెప్పినట్టు చేస్తానని మాటిచ్చావు సరే పూజారి గారు నమస్కారం నమస్కారం అమ్మా మాలతి బాగున్నావా పూజారి గారు మా ఇద్దరికి పెళ్లి చేయాలి ప్రామిస్ చేసావు అమ్మా అబ్బాయికి ఇష్టం లేనట్టుందే మా ఇద్దరికి బాగా ఇష్టం ఈ డబ్బు తీసుకొని అరేంజ్మెంట్స్ చేయండి ఆహా ఇలాంటి పెళ్లిలు రోజుకు వంద చేయొచ్చు అమ్మా మీరు ఇక్కడ ఉండండి క్షణంలో వచ్చేస్తాను కనీసం మా ఫ్రెండ్స్ కన్నా ఒక మాట చెప్పాలి కదా మాలతి నీ కనీసం చెప్పుకోవడానికి ఫ్రెండ్స్ అయినా ఉన్నారు ఏ కష్టం వచ్చినా ఎవరితో చెప్పుకోవాలో నాకే తెలియని విచిత్ర పరిస్థితుల్లో ఉన్నాను సాయి ప్లీజ్ హెల్ప్ మీ ప్లీజ్ సాయి నేను రెడీ మేము రెడీ సంతోషం అమ్మా మారతి ముందు మీరు వెళ్ళి బట్టలు మార్తీరండి వెళ్ళండి గణపతి

ఈ ఆస్తంతా అంతా మన వస్తుంది అదంతా సులభం కాదురా డాడీ డబ్బుకు లొంగని వాళ్ళు భయానికి లొంగిపోతారు భయపెడితే లుంగే రకం కాదది మాలతి నువ్వు మావయ్య ఈయన నా భర్త సాయి హలో సార్ మాలతి మేమంతా చచ్చాం అనుకున్నావా నువ్వు నా పక్కనుంటే నేను చస్తాననే ఈ పెళ్లి చేసుకున్నాను నువ్వు నన్ను అబద్ధం చేసుకున్నావు మావయ్య అమ్మా నాన్న పోతే గార్డియన్ గా ఉంటూ నన్ను చూసుకున్నారు థాంక్స్ కావాల్సింది అదేమిటి మా అలానేసావు ఉన్న మాటే అన్నాడు ఆస్తి మీరే తీసుకోండి నా నన్ను డబ్బు ఎవరికి మాకు కావాల్సింది నువ్వు సుఖంగా ఆ కానీ చెప్పకుండా పెళ్లి చేసుకున్నావే అదేనా మా బాధగా ఉంది మీకు చెప్పడం మాకే చెప్పలేదు మావయ్య మమ్మల్ని ఆశీర్వదించండి జరిగిందేదో జరిగిపోయింది నీకు ఇష్టమైన వాడిని పెళ్లి చేసుకున్నాం నీ పెళ్లి ఎంతో వైభవంగా చేద్దాం అనుకున్నాను కనీసం మిగతా కార్యక్రమాలైనా నన్ను చేయనివ్వు మిగతా కార్యక్రమాలంటే ఫస్ట్ నైట్ ఎప్పుడం కా ఇంకా పాత పద్ధతులు ఏంటి మాలతి సంప్రదాయం పైగా నా కోరికపై నా మెల్ల మూడు ముళ్ళు వేసిన దేవుడు లాంటి ఓ ఇదో ఫార్మాలిటీ ఉంది కదా మారతి ఏమిటి ఇంకా ఎలా ఉన్నా వెళ్ళి పట్టు చీర కట్టుకొని పాల గ్లాస్ తీసుకొని రా ఎందుకో ఈ రోజు మన ఫస్ట్ నైట్ కదా ఐఎమ్ సారీ మనకు ఫస్ట్ నైట్ లేదు వాట్ మనకి ఫస్ట్ నైట్ లేదు ఏ మాలతి నీకేమైనా పిచ్చి పట్టిందా ఆర్ యు మ్యాడ్ నాకు పెళ్ళొక అవసరం స్నేహితుడిగా అవసరాన్ని నువ్వు తీర్చావు దట్స్ ఆల్ అంటే అంటే నీకు ఇష్టం లేదా ఎందుకు ఇష్టం ఉండాలో చెప్పు మాయ మాటలు చెప్తావని ఇష్టపడాలా జూలై గా తిరుగుతున్నావని ఇష్టపడాలా ఏంటి నీలో ఉన్న స్పెషాలిటీ ఆగు మాలతి మాలతి అరవకు పార్వతి నీ మెళ్ళ మూడు ముళ్ళు వేసిన మొగుడిని నేను మూడు ముళ్ళు వేసిన వాడిని మొగుడు మాత్రమే అంటారు పెళ్ళానికి మూడు పుట్టలా తిండి పెట్టేవాడిని మగాడు అంటారు అంటే ఏమిటి నీ ఉద్దేశం నీకు వన్ ఇయర్ టైం ఇస్తున్నాను ఈ లోపు నా స్టేటస్ కి తగ్గ భర్తగా ఎదగడానికి ప్రయత్నించు అప్పుడే మన శోభనం మన శోభనం ఇప్పుడే జరగాలి నాకు ఆ అధికారం ఉంది తాళి కట్టిన భర్తని నన్ను కొడతావా కట్టడమే నీకున్న అధికారం అయితే